ఇక ఎంతైనా స్టేషన్లు ఉన్నది వేరే గలీజ్ ఉంటుంది.
ఈ ప్రభుత్వం మొండి వైఖరి మానుకోవాలని చెప్పి ఈ ప్రభుత్వం గుమ్మడిదల మండల తరపున, మండల ప్రజల తరపున మేము డిమాండ్ చేస్తా ఉన్నాం.
ఇక ప్రశాంతంగా కూర్చో, ఆడుకో, పాట పాడు.
ఇది ఎంబడే డంప్ యార్డు ఏదైతే మీరు రాత్రి రాత్రి చేస్తున్నారో, రాత్రి అరెస్ట్ చేసి మనల్ని తీసుకొచ్చి ఇక్కడ నిర్బంధం చేసిండ్రు. ఇక్కడ రాత్రి 11 గంటల నుంచి ఇప్పటిదాకా మాకు నిర్బంధం చేసిర్రు ఇక్కడ. కాబట్టి కాంగ్రెస్ ప్రభుత్వానికి హెచ్చరిస్తా ఉన్నాం. రేవంత్ రెడ్డి గారు, మీరు అరెస్టులతోటి మీరేమో చేద్దాం అనుకుంటున్నారు మమ్మల్ని. ఈ అరెస్టులకు మాకు కొత్త కాదు. ఖచ్చితంగా మేము ఎటువంటి పరిస్థితి ఉన్నా రేపు డంప్ యార్డ్ అక్కడ పడనీయము. రాబోయే కాల రోజుల్లో రేపటి నుంచి ఖచ్చితంగా దాన్ని అడ్డుకుంటామని చెప్పి తెలియజేస్తా ఉన్నాం. మీరు ఎవరు రోడ్డు మీకు వచ్చినా, ఎవరు నిరసన తెలిపినా, నిరసన తెలిపే హక్కు మాకు లేదా? ప్రజాస్వామ్యంలో మేము లేమా? పాకిస్తానా ఇండియానా ఇది? రాత్రి రాత్రి తెచ్చి ఏ విధంగా మనల్ని అరెస్ట్ చేసిండ్రు? పోలీసు వాళ్ళు కూడా మాకు చెప్పాల సమాధానం. మాకు ఇక్కడ తీసుకొచ్చి ఎటువంటి మేము అక్కడ వాళ్ళు ఏదైనా పరమం ఇస్తే మిమ్మల్ని అడ్డుకుంటే మమ్మలను అరెస్ట్ చేయాలి. మమ్మల్ని అరెస్ట్ చేసిరు కాబట్టి మా వాళ్ళందరూ రోడ్డు మీకు ఎక్కి మా నాయకులను విడుదల చేయాలని చెప్పి అరెస్ట్ చేసిండ్రు. వాళ్ళని కూడా అరెస్ట్ చేసుకొచ్చిండ్రు. ఇది తగదు కాదు. ఇప్పటికైనా ఈ ప్రభుత్వానికి, ఈ ముఖ్యమంత్రి గారికి, ముఖ్యంగా ఇక్కడ ప్రాంతంలో ఉన్నటువంటి దామోదర్ నరసింహ గారికి మీరు దయచేసి ఇప్పటికైనా ప్రాజెక్ట్ ఆపకపోతే మీ మాయ మాటలు మాకు తెలిసిపోయింది. మమ్మల్ని పిలిచి 100 పడకల హాస్పిటల్ ఇస్తామని చెప్పి నువ్వు ఏమైతే విధంగా మాట్లాడినావో మాకు చాలా మోసం చేసినావు. 100 పడకల హాస్పిటల్ ఏమో గాని మాకు వందలాది మంది ప్రాణాలకైతే ముప్పు తెచ్చినామని చెప్పి మేము తెలియజేస్తా ఉన్నాం. ఇప్పటికైనా మీ మొండి వైఖరి మానుకోకపోతే మా బీఆర్ఎస్ పార్టీ నుంచి ఖచ్చితంగా రాబోయే రోజులలో మీకు గుణపాఠము తెలియజేస్తారని చెప్పి కూడా మేము తెలియజేస్తూ, ఇప్పటికైనా మీరు మానుకొని మాకు స్టే వచ్చింది, ఆ స్టేను తీసుకొని మీరు నిలిపేయాల్సిందిగా మేము విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.